పౌలు తిమోతికి రాస్తూ రెండో అధ్యాయం ఐదో వచనం, మనుషులందరూ రక్షణ పొందవలనని ఆయన ఇచ్ఛించుతున్నాడు. కనుక మనుషులందరూ రక్షణ పొందాలి, అది దేవుని యొక్క ఉద్దేశం. కనుక మనం రక్షణ పొందామా అంటే పాఠశాలలో చేరామా? చేరితే అన్ని పాల్సన్ గారు మాకు కూడా కోడిగుడ్లు పెడతారా అని అడిగాడు. అప్పుడు నేను అన్నాను, ఖచ్చితంగా పెడతాం, మా రిజిస్టర్లో మీ పేరుంటే. మా రిజిస్టర్లో మీ పేరు ఉందనుకోండి, పిలిచి పెడతాం కోడిగుడ్డు. ఎస్, దేవుని యొక్క జీవగ్రంథంలో నీ పేరు కూడా ఉంటే ఆయన కలిగి ఉన్న అన్ని నువ్వు కూడా కలిగి ఉంటావు. రక్షణ భాగ్యంలో నువ్వు నిజంగా ఒక ఉన్నతమైన దైవ స్వరూపాన్ని, అల్టిమేట్ రిజల్ట్ అదిగా, చివరిది అదే, ఆయన స్వరూపంలో బతుకుతాం, ఆయనతో, ఆయన వలె, ఆయన మూలముగా, ఆయనను బట్టి ఆయన కొరకుంటాం మనం. ఇది మొట్టమొదటి రక్షణ భాగ్యం. చాలామంది ఇంకా రక్షణ పొందలేదు. మీకు ఒక అవకాశం, ఇంత గొప్ప రక్షణని మీరు నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటారు మీరు? నమ్మామండి, నమ్మామా? ఎలా నమ్మావు నువ్వు? ఏమోనండి భయం వేస్తుందండి అంటే నువ్వు ఇంకా పిరికితనం కలిగిన ఆత్మను కలిగి ఉన్నావు. నువ్వు యేసయ్యని నమ్మితే, పూర్ణంగా నమ్మితే రేపే ఉదయకాలంలో బాప్తిసాలు ఇస్తారు. ఈరోజు నువ్వు తీర్మానం చేసుకో. ఈరోజు తీర్మానం చేసుకున్నారు, మాకు పేర్లు ఇవ్వండి. కొంతమంది పేర్లు ఇచ్చారు. మన పదహారు సంఘాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా రేపు ఉదయం బాప్తిసాలు ఇవ్వబడతాయి. యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి రక్షణ సంకల్పంలోనికి మనము ప్రవేశించడం మొట్టమొదట దేవుడు ఆశిస్తుంది. అది దేవుని యొక్క ఉద్దేశం. అందుచేత ఆయన ఉన్నతమైన ప్లాన్స్ కలిగి ఉంటాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనం చూడండి. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనం, మరియు వాటి యందు మనము నడుచుకున్న వలనని దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృజింపబడిన వారమై ఆయన చేసిన పని. దేవుడు మనల్ని తయారు చేశాడు. ఎందుకని? ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయుటకై. అంటే కొన్ని సత్క్రియలు చేయాలి. పాల్సన్ ఈ పనులు చేయాలి, ఇదిగో ఇలా చేయాలి, ప్రసాద్ ఈ పని చేయాలి, చలపతి గారు నువ్వు ఈ పనులు చేయాలి అని దేవుడు అక్కడ ఆ ముందు సిద్ధం చేశాడు. నువ్వు చేయాలని, అందుకు దేవుడు నిన్ను తయారు చేశాడు.
ఒక ఒక పెన్ రాయడం కోసం, రాయడం కోసమే, దీన్ని పూజ చేయడం కోసం కాదు. దీన్ని రాయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. తన చేతుల్లోకి తీసుకున్నప్పుడు నువ్వు ఇష్టపడాలి. ఇదంటే జీవం లేదు, మనకు ప్రాణం ఉంది, మనస్సు ఉంది, ఆత్మ ఉంది. బొమ్మలు చేసి ఆడి ఇట్లా నీ ఇష్టం లేకుండా దేవుడు నిన్ను వాడుకోడు. ప్రభువా నన్ను వాడుకో, Take me O Lord, break me O Lord, make me O Lord. నన్ను తీసుకో ప్రభువా, రొట్టెలాగా విరువు ప్రభువా, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచు ప్రభువా. సత్కార్యాల విషయంలో ఆసక్తి కలిగిన ప్రజలుగా మనల్ని చేయాలని దేవుడు ఇష్టపడ్డాడు. ప్లాన్ చేసి పర్పస్ఫుల్గా దేవుడు నిన్ను తయారు చేశాడు. అందులో మొట్టమొదటిది నువ్వు రక్షణ పొందడం. రెండవది ద్వితీయోపదేశకాండం. త్వరగా చూడాలి, టకటక మనము అవగాహనకు రావాలి. ఆ కలిగి ఉన్నామా లేదా, నువ్వు నిజంగా రక్షణ పొందలేదా? ఈ రాత్రి తీర్మానం చేసుకో. ప్రభువా నేను ఎంతకాలం నిన్ను నమ్మాను, కానీ భయపడ్డాను. కానీ ఈరోజు నాకు ధైర్యం వచ్చింది. నువ్వు నడిపిస్తావట, నువ్వు విడిపిస్తావట, నువ్వు బలపరుస్తావట, నువ్వు వృద్ధి చేస్తావట, నువ్వు వెలిగిస్తావట, నీ బిడ్డలకు నువ్వు గొప్ప కార్యాలను చేయిస్తావట. నమ్ముతున్నాను నేను, పూర్ణంగా నమ్ము. రక్షణ పొందడం దేవుని యొక్క మొట్టమొదటి ఉద్దేశం. రెండవది ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం. ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం ఆరవ వచనం. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనం. నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనంగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన పిల్లలు మీరు. ఎప్పుడైతే రక్షణ పొందారో ఆయన ఇంట్లో ఉంటారు. ఇక స్వకీయ సంపాద్యం, నా స్వకీయ సంపాద్యం వాళ్ళు అన్నాడు. కొత్త నిబంధనలో, పాత నిబంధనలోనేనా? కాదు, కొత్త నిబంధనలో కూడా దేవుడు ఏం చెప్పాడు? పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు తొమ్మిది, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలు మీరు. ఎంత గొప్ప భాగ్యం అండి అది. ఎవరైతే రక్షణ పొందారో దేవుడు వాళ్ళ ఇంట్లో పెట్టుకొని నేను మిమ్మల్ని చేర్చుకుంటా, ఇంట్లో ఉంచుతా, నేను మీకు తండ్రినై ఉంటా, నేను మీరు నాకు కుమారులు కుమార్తెలుగా ఉంటాను. అందుకని అక్కడ అంటాడు, మీరు ప్రతిష్ఠిత జనం, సమస్త జనము కంటే నిన్ను అత్యధికంగా హెచ్చించి స్వకీయ జనముగా నిన్ను ఎంచుకుంటున్నాం. Be treasured. మీరు ఒక నా సొత్తు, అద్భుతమైన నా స్వాస్థ్యం మీరు. దేవుడి ద్వారా ఎంత గొప్ప భాగ్యం పొందుతున్నారు. అలా ఉండాలని దేవుడు మనల్ని తయారు చేశాడు. అలా ఉండాలని అందుకే మనల్ని కన్నాడు. యాకోబు రాస్తాడు మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం. యాకోబు పత్రిక ఒకటి పద్దెనిమిది, తన సంకల్పము ప్రకారము మనలను కనెను. ఎందుకని? మీరు ప్రథమ ఫలముగా ఉండినట్లు అన్నాడు. ప్రథమ ఫలంగా మనం ఉండాలని.
దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశాలను నెరవేర్చే వారంగా మనం ఉండాలని దేవుడు అందుకే లోకంలో నుండి బయటికి తీసుకొచ్చేసాడు. మునుపు చీకటి ఇప్పుడు వెలుగు, మునుపు అన్యులం ఇప్పుడు ధన్యులం. కొరింథీ రెండవ పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. కొరింథీ రెండవ పత్రిక ఆరు పద్దెనిమిది పంతొమ్మిది. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినైయుందును, వారు నా ప్రజలైయుందురు కనుక మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకంగా ఉండండి. అపవిత్రమైనది ముట్టకుడని ప్రభువు సెలవిచ్చుతున్నాడు కదా. నేను మిమ్మును చేర్చుకుందును, నేను మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురు. ఎంత అద్భుతమైన మాట. మీరు నా కొడుకులు కూతురులు, నా ఇంట్లో సభ్యులు మీరు. కనుకే మనము అంత గొప్ప భాగ్యాన్ని మనం కలిగి ఉండాలని ఆయన తండ్రిగా తండ్రి అని పిలిచే ఒక అద్భుతమైన, నాన్న నాకు అర్జెంట్ డబ్బులు పంపు, ఇక్కడ రూమ్ మారాం మేము, ఎంత ఎంత హక్కు ఉంటుందండి, ఎంత హక్కు ఉంటుంది ఒక కొడుకు తండ్రిని అడగడానికి కోసం నువ్వు పంపాలి. ఎస్, ఒక బిడ్డకి తండ్రిని అడగటానికి అంత హక్కు ఉంటుంది. ఆ హక్కు ఎలా వస్తుంది? రక్తంతో వస్తుంది, రక్తంతో. అందుకని యోహాను తన మొదటి పత్రికలో చెబుతాడు, మూడో అధ్యాయం మొట్టమొదటి వచనం. యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం మొట్టమొదటి వచనంలో, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకి ఎట్టి ప్రేమ అనుగ్రహించునో చూడుడి. మనము దేవుని పిల్లలమే, పిల్లలము కాదు. నేను శిఖామణి గారి కుమారుడిని కాదు, కుమారుణ్ణే. సరే, అదేంటి? రుజువు చేయబడిన సత్యం అది. అది రుజువుతో కూడిన సత్యం అది. దేవుని కుమారుడినే, మనము దేవుని పిల్లలమే. ఎందుకని? ఇందుకు సాక్ష్యం ఇచ్చిన వారు రక్తం, ఇందుకు సాక్ష్యం ఇచ్చింది వాక్యం, ఇందుకు సాక్ష్యం ఇచ్చింది ఆత్మ. యోహాను మొదటి పత్రిక ఐదు అధ్యాయం ఏడో వచనం. సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు. వాళ్ళు ముగ్గురు సాక్ష్యం ఇస్తారు మనలో నుండి. కడిగిన రక్తం, వెలిగించిన వాక్యం, ముద్రింపబడిన పరిశుద్ధాత్మ. ఈరోజు నువ్వు నిజంగా దేవుని బిడ్డగా ఉన్నావా? Check your passport. రక్షణ పొందావా? పాపం నుండి, శాపం నుండి, మరణం నుండి, సాతాను నుండి, సాతాను యొక్క ఆలోచనల నుండి విడుదల పొందినవాడుగా నేను ఇక్కడ కన్ను మూస్తే ప్రభు దగ్గర ఉంటానన్న నిజమైన నిరీక్షణ. రక్షింపబడితిమి, రక్షింపబడుతూ ఉన్నాం. ఇక శరీరం నుండి, పరిస్థితుల నుండి రక్షింపబడుదుము. త్రికాల రక్షణ. ఈ రక్షణ మనం కలిగి ఉన్నామా? మొదటి ప్రశ్న. అందుకు దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. రెండవది, నా బిడ్డలు రాళ్ళు, నా జనాంగం వాళ్ళు, మిమ్ము ముట్టినవాడు నా కంటి పాపను ముట్టునని సెలవిచ్చిన దేవుడు కాచెను గతకాలం మమ్ము కాచును కలక. మిమ్మల్ని ముట్టినోడు నా కంట్లో ఏలు పెట్టినట్టే అన్నాడు దేవుడు. ఊరుకోడు దేవుడు. దేవుడు తన బిడ్డల్ని హింసిస్తున్నప్పుడు సహించలేకపోయాడు ఆయన.
కనుక మిమ్మల్ని ముట్టినోడు నా కంట్లో ఏలు పెట్టినట్టే అన్నాడు. నిజమే, దేవుడు అంతగా మనల్ని ప్రేమించాడు. ఆయన స్వకీయ జనమేనా నువ్వు? ఆయన స్వకీయ సంపాద్యమేనా నువ్వు? అలా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అది రెండవది. రక్షింపబడ్డావా? ఆయన బిడ్డగా బతుకుతున్నావా?
ఏయ్.
మూడవది, యోహాను సువార్త పదిహేను అధ్యాయం. యోహాను సువార్త చెక్ చేసుకోవాలి మనం. ఈ సంవత్సర కాలంలో ఇలా ఉన్నామా లేదా? ఒకళ్ళు లేవా? ప్రభువా, రెండు వేల ఇరవై ఐదు నుండి నేను అలా ఉంటా. అది నువ్వు తీసుకోవాల్సిన వాచ్ నైట్ సర్వీస్లో తీసుకోవాల్సిన తీర్మానం. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదిహేను అధ్యాయం పదహారవ వచనం. మీరు నన్ను ఏర్పరచుకోలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నా. ఎందుకు తీసుకున్నా? God's planning in choosing. నిన్ను ఎందుకు చూజ్ చేసుకున్నాడంటే నువ్వు ఫలించాలి, రెండోది నీ ఫలం నిలిచి ఉండాలి.
ఏయ్ ఏ కూర్చో,
కొంతమంది ఏం చెప్తుంటారో తెలుసా? అన్నగారు ఆ రోజుల్లో ఎంత సేవ చేసామనుకున్నారు, మరి ఈ రోజుల్లోనండి సింహం సీజనల్గా మారిపోదు కదా.
ఇక్కడ కూర్చో, అటు తిరిగా బాధ.
సింహం ఎప్పుడు సింహమే. అప్పుడు సేవ చేయడం ఏంటి, ఇప్పుడు మానేయడం ఏంటి? కాలేబు అంటాడు, అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా నా బలం అలాగే ఉంది. నాన్నగారు చచ్చిపోయేంత వరకు టెంపో అలాగే ఉంది. దాన్ని తీవ్రత అంటారు. తీవ్రత, ఆత్మలోని తీవ్రత. ఆత్మలో తీవ్రత కలిగి ఉండండి, చచ్చేదాకా అలా ఉండండి. సీజనల్ క్రైస్తవం కాదు మనం. క్రిస్మస్లో ఇరగదీసేసి, జనవరి ఫస్ట్కి అరగదీసేసి, మళ్ళీ కోటాలప్పుడు రెండు రోజులు, ఆ తర్వాత మళ్ళీ సప్ప చర్చిల్లో అలాగే సప్పగా. ఇలాంటి మీటింగ్లో అబ్బా ఉత్సాహం ఉర్రూతలూగుతూ ఆనందంతో సంతోషంతో. మరి తర్వాత నానా తర్వాత కూడా ఇదే కంటిన్యూ చేయాలి మీరు. అది ఆత్మయందు తీవ్రత కలిగి ఉండాలి. అది ఫలాలు ప్రభువుకి ఇవ్వాలి. అందుకంటాడు, ఎప్పుడు వచ్చినా నీలో ఫలం నాకు కనబడాలి. మీరు ఫలించుటకును, రెండవది మీ ఫలము నిలిచి ఉండుటకును. ఏసైకి అలా ఫలం, ఏసై తిని సంతృప్తి పొందాల ఫలం, మారు మనసుకు తగిన ఫలం, నీతికి తగిన ఫలం, వెలుగు ఫలం, ఆత్మఫలం మీలో కనిపించాలి. అది దేవుడు సంతోషిస్తాడు. మీ ఫలం ఉందా మీలో? ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం, ఆత్మ ఫలంలో తొనలయ్యి మనం కలిగి ఉన్నామా? చెక్ చేసుకోవాలి. ఉన్నాం, కానీ ఫలం ఏది? ఇప్పుడు ఇన్స్పెక్షన్స్కి తీసుకెళ్లారు మమ్మల్ని. ఫస్ట్ క్లాస్ చూడమన్నారు. ఒక కుర్రాడు నూట ఇరవై రోజుల్లో నూట తొంభై ఏడు రోజులు వచ్చాడు ఫస్ట్ క్లాస్ వాడు. అడిగా అది రావట్లేదు.
అప్పుడు నేను అది ఎలా ఉందనేది ఇన్స్పెక్షన్ చేసేటప్పుడు నేనేమని రాయాలి? వాడు నూట తొంభై ఏడు రోజులు వచ్చాడు స్కూల్కి, నూట ఇరవై రోజుల రోజుల్లో రెండు వందల రోజుల్లో, ఆహా ఎంత అద్భుతం నాన్న భక్తుడు, నిన్ను చూసి సంతోషిస్తున్నానా అని అనలేం మనం. అరే ప్రతిరోజు వచ్చినట్టు అటెండెన్స్ ఉంది అక్కడ, టై ఇచ్చినట్టు టై ఇచ్చినట్టు అన్ని ఇచ్చినట్టు బువ్వ తిన్నట్టు ఉంది అక్కడ, క్లాసుల్లో అన్నీ ఉన్నట్టుంది, అన్నీ ఉంది, మరి ఎందుకు రాలా? అడగడా? అడుగుతాడు ఖచ్చితంగా. రిజల్ట్ ఓరియంటెడ్ లైఫ్ మంది, ఫలిత కేంద్రితమైన జీవితం. పౌలు అంటాడు, బతుకుట క్రీస్తే చావైతే లాభం, కానీ ఎందుకు బతుకున్నానంటే నా బ్రతుకు ఫల సాధనమైన ఎడల అన్నాడు.
అటు చూడు, అటు చూడు,
ఫల సాధనం అంట అంటే అర్థం ఏంటి? ఒక ఫలంతో కూడుకుంది నా జీవితం. కనుక మిమ్మల్ని దేవుడు నిజంగా ఫలాలు చూసినప్పుడు మీలో ఏ ఫలం కనబడుతుంది? విశ్వాసానికి ఫలం, నీ ప్రార్థనకు ఫలం, నువ్వు కలిగి ఉన్న భక్తికి ఫలం, నువ్వు కలిగి ఉన్న నిరీక్షణకు ఫలం, నిజంగా నీ నీతికి తగిన ఫలం, నువ్వు కలిగి ఉన్న వెలుగు లక్షణాలకు కలిగిన ఫలం, నీ మారు మనసు పొందినానికి ఉండాల్సిన ఫలం నీలో కనిపించిందా? ఇతరులకు కనిపించిందా? ఫలం చెట్టు తాను తింద, త్యాగ భావమునకు తరువులే గురువులు అని చెప్పారు. చెట్లు వాటి పళ్ళు అయితే ఏమో అసలు ఆ పళ్ళు ఇతరులు తింటుంటారు. ఇతరుల్ని సంతోషపెట్టే ఫలాలు ఉన్నాయా నీ దగ్గర? నీ ఫలం నువ్వు తింటమేనా? ఇతరుల్ని సంతోషపెట్టి, ఇతరుల్ని అభివృద్ధి చేసి, ఇతరుల్ని బలపరిచి, ఇతరుల కన్నీటిని తొడగలి, ఇతరులను ఆధ్యాత్మిక స్థితిలో నడిపించగలిగి, ఇతరులను క్రీస్తుకు పరిచయం చేసి అంటాడు, నీ ఫలం నిజంగా ఫలించాలి.
అటు తిరుగు, డై అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు, కూర్చో, కూర్చో.
అలాంటి చెట్లుగా మనం ఉండాలి. అలా ఉన్నామా? లేకపోతే ప్రభువా రెండు వేల ఇరవై ఐదులో నేను అలా ఉండాలని అనుకుంటున్నాను, కోరుకోవాలి. తర్వాత చూద్దాం. ఒకటి, దేవుడు నీ రక్షణను చూస్తాడు. నువ్వు ప్రతిష్ఠిత జనంగా ఉన్నావా లేదో చూస్తాడు. నిన్ను ఆయన ఏర్పరచుకున్నాడు కనుక నీలో ఉన్న రిజల్ట్, ఫలితం వచ్చిందా లేదో చూస్తాడు. అందుకోసం దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొట్టమొదటి అధ్యాయం. ఇక్కడ భక్తుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకోవడంలో ఒక ఉన్నతమైన ఉద్దేశం ఉంది. అదేంటంటే, సహోదరులారా, ఇరవై ఆరు నుండి, ప్రభు మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి. మీలో లోకరీతిని జ్ఞానులైన గనులైన గొప్ప వంశం వారైన అనేకులు పిలువబడలేదు, కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండానట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో వెర్రి వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయడానికి లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన ఎన్నికలైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకోవడంలో ఉన్న ముఖ్యమైన మరొక ఉద్దేశం ఏంటంటే, నిన్ను అతిశయ కారణంగా ఉంచాలని దేవుడు ఇష్టపడ్డాడు.
యెఫ్తా తోలివేయబడినాడు, ఒక వేశ్య కుమారుడు. అలాంటి యెఫ్తాని తీసుకెళ్లి న్యాయాధిపతిగా చేసి దేవుడంటే ఏంటో నిరూపించాడు. ఒక గొర్రెల కాపరిని కింగ్ చేసి అభిషేకించి పదిహేను సంవత్సరాలు రాజుగారి దగ్గరే ఉంచి ఆ తర్వాత రాజు చేశాడు. పదిహేను సంవత్సరాలు రాజుగారి దగ్గరే ఉండి తెల్లారి వెళ్ళిపోయి నాకు సీట్ ఇవ్వాలంటే రాజుగారు రాత్రి నన్ను అభిషేకించారు నాన్న అని వెళ్ళిపోయి సౌలు రాజుని కిందకి లాగేసి కుర్చీలో కూర్చోలే. తగిన కాలం మందు తగిన రీతిలో హెచ్చించేంత వరకు పదిహేను సంవత్సరాలు ఎలా ఓపిక పట్టాడు. దావీదు దేవుని చిత్తం ఏంటో తెలుసు. దావీదుని అతిశయ కారణంగా చెప్పాడు, నా హృదయానుసారుడు అని చెప్పాడు. నేను బాలుడిని నాయన మాట్లాడలేను, అసలు నేను బాలుణ్ణి అన్నాడు ఇర్మియా. నేనున్నా అన్నాడు. నేను నత్తోండి నాయన, నాకు నత్తి వస్తుంది, పర్వాలేదు, మా నాకు నోరిచ్చినాడు ఎవడు. నేను పిరికోండి నాయనా, నో, మిద్యాన్ని జయించడానికి నేను నిన్ను ఏర్పాటు చేస్తా. దేవుడు ఎన్నిక లేని వారిని అతిశయ కారణంగా చెప్పాడు. అతిశయ కారణంగా. నో వన్ మే బూస్ట్, ఎప్పుడూ కూడా ఇది మా బలాన్ని బట్టి అని చెప్పకుండా చేస్తా అన్నాడు. బలం ఉన్న వాళ్ళందరినీ కుప్పకూల్చాడు. గర్వమణచి గద్దెలు దింపి గనులనైనా మేపవ గడ్డి. నెబుకద్నెజరు లాంటి వాళ్ళని గడ్డి మేయించాడు. ఎందుకో తెలుసా? దేవుడు అంటే ఏంటో, దేవుని బిడ్డలంటే ఏంటో తెలియజెప్పడానికి. నెబుకద్నెజరు నీ దేవుడే నిజమైన దేవుడు. నెబుకద్నెజరు రాజ్యమంతా చాటింపు వచ్చేలా చేశాడు. ఎవ్వడికి అతిశయం రానివ్వను. వాళ్ళ ఒకే అతిశయం, ఒకవేళ అతిశయిస్తే ప్రభునందు అతిశయించాలని నేర్చుకోండి అంటాడు. కొరింథీ మొదటి పత్రిక ఒకటి ముప్పై ఒకటిలో ఎక్కడ. అందుకని ఆయనే మన జ్ఞానం, ఆయనే మన విమోచన, ఆయనే మన పరిశుద్ధత, ఆయనే మన నీతి. కనుక అతిశయించేవాడు. ఆ మాకు ఆరు వందల రథాలు ఉన్నాయి, ఇత్తడి రథాలు అనుకున్నాడు ఫరో. రథాలు ఉన్నాయని అతిశయించాడేమో, అతిశయాన్ని ఎర్ర సముద్రంలో ముంచేశాడు. తొమ్మిది వందల ఇనప రథాలు కలిగి ఉన్నాడు. ఎవరన్నా చెప్తారా ఎవరో? తొమ్మిది వందల ఇనప రథాలు. శిశిర సైన్యాధ్యక్షుడమ్మా, శిశిర సైన్యాధ్యక్షుడు. రాజు పేరు బారాక్ అనేది గిద్యోనుతో పాటు పనిచేసిన మన దేవుని బిడ్డ యాబీన్. యాబీన్ యాబీన్ తొమ్మిది వందల ఇనప రథాలు కలిగి ఉన్నాడు. తీసుకెళ్ళి ముంచేశాడు, అక్కడ దిగబడిపోయేలా చేశాడు. అతిశయం పనికిరానివాడు ఇతరులని దేవుని బిడ్డలు అలా లేపుతాడు. అలాగా ఎలాంటివాడైనా కావచ్చు కాక, నువ్వు దేవుని యొక్క అందుబాటులోకి రావాలి. నువ్వు నువ్వు దేవునికి అందుబాటులోకి వస్తే చాలంతే. ప్రభువా నేను అలా చేస్తాను, నేను అలా ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటా. కనుక దేవుడు అతిశయ కారణంగా మనల్ని ఉంచుతాడు. అందుకు దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అంతేకాదు, ఇంకా కొంచెం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీ పత్రిక మొట్టమొదటి అధ్యాయం, ఎఫెసీ పత్రిక మొట్టమొదటి అధ్యాయం ఐదవది, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించడానికి మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. ఎందుకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు? ఎందుకు మనల్ని సంఘంలో ఉంచి, సహవాసంలో ఉంచి, సన్నిధిలో ఉంచి, ప్రార్థనలో ఉంచి, భక్తిలో ఉంచింది? ఎందుకంటే పరిశుద్ధులుగా, తర్వాత నిరపరాధులుగా, పరిశుద్ధులుగా, ఏ ఏ బ్లేమ్ లేకుండా, అంటే బీ హోలీ అండ్ బ్లేమ్లెస్. అందుకు దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నీ నోట, అన్నయ్య గారు ఇప్పుడు బాగానే పాటలు పాడారు కానీ గొడవలు పడేటప్పుడు చూడాలి అన్నయ్య గారు, వాళ్ళ నోట్లో ఉన్న బూతులు చూస్తే ఫినాయిల్తో నోరు కడుగుతారు అన్నయ్య గారు అని చెప్తున్నారు మాకు. అంటే మనం క్రైస్తవులుగా చెప్పుకోవటం కాదు, అంత్యోకయలోని శిష్యులు క్రైస్తవులు అనబడిరి. వాళ్ళు చెప్పుకోలే, క్రైస్తవులు రాయిళ్ళు అని వాళ్ళు ఇతరులు గుర్తించి చెప్పారు. నీ వెలుగు ఇతరులకు నువ్వు వెలుగు కలిగినోడుగా, వెలుగు సంబంధిగా చెప్పాలి వాళ్ళు నీ నీ గురించి. కొర్నేలి తనను కట్టుకున్నాడు, కొర్నేలి తన ఇంటిని కట్టుకున్నాడు, కొర్నేలి తనతో ఉండే వాళ్ళను కూడా దేవుని సంబంధులుగా చేశాడు. ఆ ఊర్లో వాళ్ళందరూ చెబుతున్నారు కొర్నేలి బహుభక్తిపరుడని. మన సాక్ష్యం ఒక వెలుగుగా, అందుకని చెప్పాడు ఇక్కడ పరిశుద్ధులము మనము నిరపరాధులమై ఉండవలెనని దేవుడు మనల్ని తయారు చేశాడు. ఎందుకని ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధమైన బల్లలో పాలు పొందాలని. పరిశుద్ధమైన వారు నా శరీరంలో నా రక్తంలో పాలు పొందని అన్నాడు దేవుడు. అందుకని ఎందుకు వస్తున్నాం మనం? ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధమైన తన గుడారంలోనికి మనకు ప్రవేశించాడు. పరిశుద్ధమైన చేతులతో శుద్ధమైన హృదయంతో ప్రభువుని ఆరాధించాలి, అది దేవుడు కోరుకుంది.
వందనాలు, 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 వందనాలు నాన్న.
అందుకనే నేను ఏర్పాటు చేసుకున్నాను. ఇది ఐదవది. ప్రభు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో తెలిస్తే ఇప్పుడు అన్నిటికీ టిక్ కొట్టాలి మనం. మన పాస్పోర్ట్ పర్ఫెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి, అప్పుడే మనం ముందుకు కదులుదాం. దేవుడు మనల్ని ఈరోజు ఈ రాత్రి వాక్యం మన అర్థంలో మరొకసారి చూపిస్తున్నాడు. నెక్స్ట్ రెండు మాటలు చూపించి నేను ప్రార్థన చేస్తా. నాకు పేతురు రాసిన మొదటి పత్రిక రెండు అధ్యాయం తొమ్మిదో వచనంలో ఇలా ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు తొమ్మిది, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయాలి. అందుకోసం ఏర్పరచబడిన వంశంగా మిమ్మల్ని ఉంచా, రాజులైన యాజక సమూహంగా మిమ్మల్ని చేశా, పరిశుద్ధ జనంగా మిమ్మల్ని చేశా, దేవుని సొత్తైన ప్రజలుగా మిమ్మల్ని చేశా. మీరు మీ సొత్తు కారు, నా సొత్తు. కనుక మీ దేహంతో దేవుని ఘనపరచాలి, సాక్ష్యం ఇవ్వాలి మీరు. కొరింథీ మొదటి పత్రిక ఆరు పంతొమ్మిది, మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, నా సొత్తు. కనుక మీరేం చేయాలి? దేవుని మహిమపరచాలి.
మీరు దేవుణ్ణి ప్రచురం చేయాలి, సాక్ష్యం ఇవ్వాలి. మీరు సాక్ష్యం ఇస్తున్నారా? మీరు సంచులు వేసుకొని ఇంటింటికి తిరిగి సాక్ష్యాలు ఇవ్వని అవసరంలా. మీరున్న చోట సాక్ష్యం ఇస్తే చాలు. మీరు పనిచేసే చోట మీరు దేవుని బిడ్డలుగా గుర్తింపబడ్డారా? మీరున్న కాలనీలో, మీరు పనిచేసే చోట, మీ కంపెనీలో, మీ ఫ్యాక్టరీలో మిమ్మల్ని దేవుని బిడ్డలుగా గుర్తించారా? నిజంగా దేవుని బిడ్డలుగా గుర్తించారా? అందుకన్నాడు యేసయ్యని ప్రచురం చేయండి. ఈ మధ్య నేను బెహ్రాన్ వెళ్ళాను. అక్కడ ఎనిమిది రోజులు ఉన్నాను. ఎనిమిది చర్చిల్లో మాట్లాడాను. ఎనిమిది చర్చిల ముందే ప్రణాళిక, ఎనిమిది క్రిస్మస్లు కొండమన్నారు నన్ను. అక్కడున్న తెలుగు ప్రజలు, తెలుగు చర్చెస్ అవన్నీ కూడా అక్కడున్న చర్చెస్. యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వాన్ని చెప్పాలని పరిశుద్ధాత్ముడు ఎనిమిది రోజులు కూడా యేసు ప్రభు యొక్క దైవత్వం, ఆయన వ్యక్తిత్వం, ఆయన ఇన్నర్ పర్సనాలిటీ, ఆయన ఇండివిజువాలిటీ చెప్పాను నేను. మొట్టమొదటి రోజు ఆయన దైవ నరుడు. ప్రతిదీ అంటే మనం ఏదైతే కలిగి ఉన్నామో, ఏదైతే నమ్మామో, ఏదైతే అనుభవించామో అది చెప్తున్నాం అన్నాడు యోహాను. మీరు ఏదో కొత్త ప్రసంగాలు చేయని అవసరంలా, మీ అనుభవం చెప్పండి. ఇవన్నీ నా అనుభవాలే, ఇందులో నుండి నడుస్తున్నాను నేను. ఒకవేళ ఇందులో సంపూర్ణత రాకపోతే ప్రభువా, కొన్నాటిలో ఇంకా సంపూర్ణతలో లేను నేను, నన్ను క్షమించక రెండు వేల ఇరవై ఐదులో ఇంకా ఎక్కువగా ఉంటాను. చాలా భయంకరమైన బలహీనత ఏర్పడింది నాకు వెళ్ళే టైంలో. అన్నీ సిద్ధపడిన తర్వాత నాకు చాలా ఒక రకమైన ఈ కాలు సంబంధించిన ఒక పెయిన్, డిస్క్ సంబంధించిన ఒక ప్రాబ్లం ఏర్పడింది. మెడికోవర్లో రెండు రోజులు ఉన్నాను నేను కాకినాడ హాస్పిటల్లో. కుంటుతూనే దిగాను నేను అక్కడ ఆ ఎయిర్పోర్ట్లో. చాలా దూరం నడవలసి ఉంటుంది లోపల ఏరోడ్రంలో. దేవుడు నేను బలహీనుణ్ణి, కానీ నన్ను అద్భుతంగా బలపరిచాడు. నిజంగా బలపరుస్తాడు ఆయన. ఎందుకని? ఆయన సాక్షిగా నువ్వు ఉండాలి, నువ్వు ఉండాలి, నేను ఉంటా ప్రభువా అని అంటే చాలు, అంతే. గుర్తుపెట్టుకోండి, మొక్కజొన్న కండి పచ్చిది అంటే మామూలు మామూలు కోసింది ఐదు రూపాయలు కావచ్చు, అది కాలిస్తే పది రూపాయలు కావచ్చు, దాన్ని పాప్కార్న్ చేస్తే పాతిక రూపాయలు అవుతుంది, దాన్ని సూప్ చేస్తే రెండు వందల యాభై అవుతుంది. నీ స్వరూపం పూర్తిగా మారిపోయి సూప్లా మారితే నీ విలువ ఇంకా పెరుగుద్ది. నువ్వు జస్ట్ అలాగా నువ్వు ఉన్నట్టు ఉంటేనే ఐదు రూపాయలు అంతే నీ వాల్యూ. ఎన్ని రెట్లు పెరిగింది అది? నువ్వు ప్రభువుని వ్యాప్తి చేసే కొలది. ఒక సమరయ స్త్రీ, ఒక ఒక సమరయ స్త్రీ పేరు బైబిల్ ఎందుకు రాశాడు? ఆ వెళ్ళి ఊరిలో వాళ్ళందరికీ సాక్ష్యం చెప్పింది. మన జీవితాలు రేపొద్దున రేపు అడిగేది అదే, ఎన్ని చేశావు, ఎన్ని కార్యక్రమాలు చేశావు? ప్రోగ్రామ్ ఓరియంటెడ్ కాదు, progress oriented. What is your progress? నీ రిజల్ట్ ఏంటి అని దేవుడు అడిగితే, ఎస్ లార్డ్, నేను చాలా మందిని ప్రభు సన్నిధానం తీసుకొచ్చాను అని నువ్వు చెప్పగలగాలి.
అలాంటి రిజల్ట్ ప్రభు దగ్గర సిగ్గుపడనక్కర్లేని పనివారుగా మనం ఉంటాం. అందుకు దేవుడు నిన్ను తయారు చేశాడు. చివరిది యాకోబు పత్రిక. యాకోబు పత్రిక చూడండి, చివరి మాట చెప్పి నేను ముగిస్తా. నాన్నగారి జీవితం చూడండి, చివరి మినిట్ వరకు ఆయనకి ఎనిమిది తలాంతులు ఉన్నట్టు నాకు తెలుసు. ఎనిమిది తలాంతులు ఉన్నాయి. ఎనిమిదిని పదహారు చేయడానికి చచ్చిపోయాడు ఆయన. ఎప్పుడు అదే దృష్టి. ఆ ఎనిమిది తలాంతులు కూడా ఎప్పటికప్పుడు రెండే రెండు, ఆయన నిద్రన్నా పోతాడు, పుస్తకం అన్నా చదివి ప్రార్థనలోనన్నా ఉంటారు, లేకపోతే ఇతరులన్నా కౌన్సిలింగ్లోనా ఉంటారు, అంతే. లేకపోతే నిద్రపోతారు. అసలు నిరంతరం అదే దృష్టి, ఆ ధ్యాస, ఆ యాస. కనుక అక్కడ ఇక్కడ చెబుతాడు, ఇక్కడ యాకోబు అంటాడు, మీకు డబ్బు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ధనం ఉండొచ్చు ఉండకపోవచ్చు, బట్టలు ఉండొచ్చు ఉండకపోవచ్చు, పొలం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ విశ్వాసం ఉందా? చాలు. You are rich in heaven. పరలోకంలో నువ్వు ధనికుడివి. ఇదే చెబుతాడు చూడండి రెండు ఐదు. నా ప్రియ సహోదరులారా ఆలకించండి. ఈ లోకంలో దరిద్రులైన వారిని, లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగా తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యానికి వారసులుగా ఉండటానికి దేవుడు ఏర్పాటు చేసుకోలేదా? లోకంలో నీకు బట్టలు లేకపోవచ్చు, లాజరు దరిద్రుడు, కానీ దేవదూతలు వచ్చి తీసుకుని వెళ్ళియండి. యేసు ప్రభు లూకా సువార్త పదహారు అధ్యాయంలో చెప్పాడు. నిజంగా జరిగిన సంఘటన మోషే కాలంలో దేవదూతలు దరిద్రుడుగా ఈ లోక విషయంలో నీకు మాకు ఏం పొలం లేదండి బాధపడకో, you are rich in heaven, పరలోకంలో నువ్వు ధనవంతుడివి. దేన్ని బట్టి? విశ్వాసం. విశ్వాసాన్ని పెంచుకోండి. ఏ ఎలాంటి పరిస్థితులు ఏర్పడినా విశ్వాసాన్ని పెంచుకోండి. అగ్నిలోకి వెళ్ళినా వాళ్ళ విశ్వాసం చెక్కు చెదరలా, సింహాల గుహల్లోకి వెళ్ళినా చెక్కు చెదరలా, అరణ్యాల్లో వదిలేసిన చెక్కు చెదరలా. తెల్లారి చంపేస్తాడు అని తెలుసు అగ్రిప్ప పేతురు, విశ్వాసం చెక్కు చెదరలా. లోకంలో మీరు దరిద్రులు కావచ్చు కాక, లోక విషయాలలో మీరు బలహీనులు కావచ్చు కాక. అందుకని పౌలు అంటాడు తిమో కొరింథీయులకు రాస్తూ రెండో పత్రికలో నాలుగు అధ్యాయంలో, మా శరీరము బాహ్యమందు కృషించుచున్న మా అంతరాత్మ, మా ఆత్మ దిన దినము నూతనపరచబడుచున్నది. ఈ రంగులు మారచ్చు, ఈ శరీరంలో ముడతలు రావచ్చు, విశ్వాసం పెరుగుతుండాల, విశ్వాసం పెరుగుతుండాల. ఆ నూనెల మీద, కోడిగుడ్ల మీద, అంజూరం పళ్ళ మీద ఉన్న విశ్వాసం దేవుడి మీద లేదు. ఉంటే నిశ్చయముగా మీరు దేవుని రాజ్యానికి వారసులు కదా. అందుకే కదా దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకుంది. ఎంత బాగా చెప్పాడు, గుర్తుపెట్టుకోండి. చెక్ చేసుకోవాలి మనం. నెంబర్ వన్, రక్షణ పొందారా? రెండు, ప్రతిష్ఠిత జనంగా ఉన్నారా? మూడవది, ఫలాలు ఫలించి ప్రభు ఎప్పుడు వచ్చినా అప్పుడు చూపించడానికి సిద్ధంగా ఉన్నారా? నాలుగవది, అతిశయకారణంగా మీరు బ్రతుకుతున్నారా? ఐదవది, పరిశుద్ధంగా నిర్దోషులుగా ఉండటానికి కోసం ప్రయత్నం చేస్తున్నారా? ఆరవది, ఆయన ద్వారా ఆయనను బట్టి ఆయనను ప్రచారం చేస్తున్నారా? ఏడవది, ఎలాంటి పరిస్థితులున్నా విశ్వాసాన్ని పెంచుకుంటున్నారా? ఇది దేవుడు అడిగేది. ఈ ఉద్దేశాలతో దేవుడు నిన్ను తయారు చేశాడు. చెక్ చేసుకుందాం. చాలా విషయాల్లో ఏడు విషయాలు ఉన్నాను కానీ సంపూర్ణంగా లేను అని ఒప్పుకోవాలి. ఉండొచ్చు, ఇంటిగ్రేటెడ్ కాదు, హోలిస్టిక్ అవ్వాలి, సమగ్రం. అన్ని అవయవాలు ఉన్నాయండి, కానీ చెవి కొంచెం సరిగ్గా వినపట్ల, కాలు సరిగ్గా నడల, అన్ని అవయవాలు ఉన్నాయి, ఇంటిగ్రేటెడ్, సమగ్రమే, కానీ సంపూర్ణత రావాలి. అందుకోసం ఈ కోడికలు మనమందరం సంపూర్ణులుగా ప్రభు ఎదుట నిలబడ్డానికి, ఆత్మ ద్వారా బలపరచబడ్డానికి, దేవుడు ఎందుకు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడో ఎరిగి బ్రతకడానికి, ఈ వాచ్ నైట్ సర్వీస్లో మనల్ని మనం చూసుకోవడానికి పరిశుద్ధాత్ముడు మనకందరికీ సహాయం అనుగ్రహించునుగాక. తలలో వంచండి, ప్రార్థన చేద్దాం.